లేదమ్మా, అంటే ఈ కష్టమైతే ఎవరు తీర్చలేరు, ఈ కష్టం ఎవరు తీర్చలేరు. అంటే నీకు ఎలా నాకు ఓదార్చాలో కూడా నాకు అర్థం కావట్లే.
సామాన్య కార్యకర్త ఫోన్ చేస్తే ఫోన్ చేస్తారు పని
నవ్వుతూ వెళ్ళాడు, రాఖీ కట్టడానికి వచ్చాను అన్నీ
ఆయన హైదరాబాద్లో ఉంటారు,
రాఖీ కట్టడానికి.
ఐ ఐటీలో పనిచేస్తున్నారు.
సరిగ్గా మాట్లాడిన కూడా మాట్లాడలేదు. వచ్చిన దగ్గర నుంచి నాకు ఒంట్లో బాగాలేదు.
ఇప్పుడు మన ఫార్మాలో అండి ఎనభై ఎనభై కంపెనీలు ఫైర్కి సంబంధించిన సర్టిఫికెట్ లేకుండా నడుపుతున్నారండి.
వెళ్ళాడు అన్నయ్య, ఇంకా మళ్ళీ రాడు.
కరెక్ట్.
మా అన్ని ప్రపంచం మేమే మేడం, ఇంకెవరు. ఇప్పుడిప్పుడే ఎదిగి ఎన్నో కలలు కన్నాడమ్మ, నీకు ఇల్లు కట్టినమ్మ, నిన్ను బాగా చూసుకుంటాను.
Twenty five years madam, twenty five years.
నిన్నటి నుంచి సంబంధం చూడడానికి కూడా మానేస్తామండి. బయోడేటా కూడా నిన్ను
కొంచెం ఇబ్బందికరమైన సిచ్యువేషన్.
మాకు చెప్పారు, మేము మీకు చూపించే తీసుకెళ్తాము, లేదు బాగానే ఉన్నాడు అని అన్నారు.
నన్ను సీఎం గారు ఉన్న పలంగా విజయవాడ నుంచి నేను బై రోడ్డు వచ్చాను. నేను అంటే ఈ టైంలో వచ్చానంటే ఒకసారి అర్థం చేసుకోండి. చాలా సీరియస్గా ఉంది, ముందు మీరు వెళ్ళండి, మీరు కూర్చోండి, నేను వెళ్ళి వస్తానని చెప్పేసి సార్ని ముందు పంపించి తర్వాత వెనకాల నేను వెనకాతలు వచ్చాను.
మేడం గారు బయట మేనేజ్మెంట్ వాళ్ళు వన్ థర్టీకి అయితే ఇన్సిడెంట్ ఇప్పుడు కూడా ఎవరు చనిపోయారు, ఎవరెవరు క్షతగాత్రులు అయ్యారు, అదే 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 అనౌన్స్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు అంటున్నాను.
ఇప్పుడు మేము వచ్చి అనౌన్స్ చేసామమ్మా.
మేము అక్కడ కూర్చొని
మీరు ఇందాక అనౌన్స్ చేసింది కరెక్ట్. మన భూములు ఇస్తున్నాం, మన నీరు ఇస్తున్నాం, మన ఎలక్ట్రిసిటీ ఇస్తున్నాం, మన అన్ని రకాలైన రాయితీలు ఇస్తున్నాం, జవాబుదారితనంగా లేదు.
లేదమ్మా, అంటే ఈ కష్టమైతే ఎవరు తీర్చలేరు, ఈ కష్టం ఎవరు తీర్చలేరు. అంటే నీకు ఎలా నాకు ఓదార్చాలో కూడా నాకు అర్థం కావట్లే.
నవ్వుతూ వెళ్ళాడమ్మా, నవ్వుతూ వెళ్ళాడు, రాఖీ కట్టడానికి వచ్చాను అన్నీ
సామాన్య కార్యకర్త ఫోన్ చేస్తే ఫోన్ చేస్తారు పని.
ఆయన హైదరాబాద్లో ఉంటారు,
రాఖీ కట్టడానికి.
ఐ ఐటీలో పనిచేస్తున్నారు.
సరిగ్గా మాట్లాడిన కూడా మాట్లాడలేదు. వచ్చిన దగ్గర నుంచి నాకు ఒంట్లో బాగాలేదు.
Sir in India.
ఇంకా ఐడెంటిఫికేషన్ రావాలంటే
తెలుసమ్మా, నాకు అర్థమైంది, ఐడెంటిఫై చేశాను.
ఐడెంటిఫై చేశారు.
మీరమ్మా అని అడిగాను అందుకే.
వచ్చిన వెంటనే మీ గురించి అడిగారు, లోపలికి వచ్చిన వెంటనే.
మాకు ఆ మన ఓటు కూడా మీ ఫ్యామిలీ వెళ్ళేస్తుంది, స్టార్టింగ్ కూడా వీళ్ళు వచ్చేస్తారు.
అదే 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 ఇక్కడి నుంచి మొదట వేస్తారు.
గురించి మన దానికి సంబంధించిన దాంట్లో రేపు పీసీపీఆర్ రాబోతుంది మేడం. పెద్ద కంపెనీ అవన్నీ ప్రకాశం.
అవన్నీ మనం ప్రికాషన్స్ తీసుకున్నాం.
నేను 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 చెప్పదలుచుకున్నా అంటే సేఫ్టీ ఆడిట్స్ సరిగ్గా జరగట్లేదు మేడం.
అదే అదే కరెక్టే మీరు అన్నది. అవునవును కరెక్ట్. అసలు జరగటం లేదు, జరగ మొన్న పవన్ కళ్యాణ్ గారు అదే అన్నారు.
మేనేజ్మెంట్ యొక్క ఇష్ట రాజ్యంగానే వ్యవహారం జరుగుతున్నది.
దీని మీద వైజాగ్ లో ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకుని ఇండస్ట్రీస్ అంతా కూడా పిలిచి.
నేను నేను మొన్న అన్నానండి ఎస్పీ గారితో కలెక్టర్తో, ముందు ఇండస్ట్రీస్ అందరినీ ఒకసారి చూద్దాము, ఫైర్ కూడా నేను డిపార్ట్మెంట్ కదా, ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫైర్ మీద ఒకసారి కూర్చోబెట్టి ఒకసారి వాళ్ళు సేఫ్టీ మెజర్స్ గురించి మాట్లాడదాం అన్నా నేను. ఈ లోపు ఈ సంఘటన ధైర్యంగా ఉండండి.
ఇప్పుడు మన ఫార్మాలో అండి ఎనభై ఎనభై కంపెనీలు ఫైర్కి సంబంధించిన సర్టిఫికెట్ లేకుండా నడుపుతున్నారండి.
వెళ్ళాడు అన్నయ్య, ఇంకా మళ్ళీ రాడు.
కరెక్ట్.
మా అన్ని ప్రపంచం మేమే మేడం, ఇంకెవరు.
ఇప్పుడిప్పుడే ఎదిగి ఎన్నో కలలు కన్నాడమ్మ, నీకు ఇల్లు కడుతున్నామ్మ, నిన్ను బాగా చేసుకుంటాను.
Twenty five years madam, twenty five years.
నిన్నటి నుంచి సంబంధాలు చూడడానికి కూడా మానేస్తామండి. బయోడేటా కూడా నిన్ను.
అమ్మా
మీకు ఇప్పటికీ ఆ మేనేజ్మెంట్ ట్రేస్ అవుట్ అవ్వలేదు.
చెప్పండి అమ్మా, వచ్చేస్తానమ్మా, వచ్చేస్తాను,
చూడండి ఎంత దుర్మార్గం. మీరు కదండి, మీరు ప్రజాప్రతినిధులు
ట్రై చేస్తే ట్రై చేస్తున్నాం.
వస్తున్నానమ్మా మీ దగ్గరికి వస్తాను.
వచ్చిన వాళ్ళు ట్రేస్ అవుట్
విషయం ముందు అది చూడండి
ఫోన్కి అవైలబుల్ లేదు, యుఎస్ లో ఉన్నాడు అంటారు.
జరిగిపోతే చూడండి.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కూర్చున్నాడు. ఈ వీళ్ళకి రెస్పాండ్ అవ్వట్లేదు.
ఇప్పుడు యుద్ధం ఎవరి మీద?
అమ్మా.
పోలీసుల మీద, ప్రభుత్వం మీద అయిపోతుంది తప్ప మేనేజ్మెంట్ అలా.
మీకు విషయం చెప్పనా, నేను ఫోన్ చే నేను ఫోన్ చేశాను సార్.
చేశారు మీరు.
నేను ఫోన్ చేస్తే ఫోన్ రింగ్ అయింది. ఫోన్ ఫలానా ఎవరో తెలియక ఫోన్ చేశాను అనుకుంటాడేమో మెసేజ్ పెట్టాను. Missus Anitha Vangalapudi, home minister of Andhra Pradesh, please call me అండి మెసేజ్ పెట్టాను, టెక్స్ట్ మెసేజ్ పెట్టాను కదా, ఫోన్ స్విచ్ ఆఫ్.
లేదు లేదు, మనం మనం ఎంబసీతో పెట్టి వాళ్ళు సరైన ట్రీట్మెంట్ అవ్వాలి వీడికి.
డిఐజీ వచ్చారు, కలెక్టర్ వచ్చారు, ఎవరు ఇన్ఫర్మేషన్ సరిగ్గా ఇవ్వలేదు. వాళ్ళు అన్నారు,
అంటే ఏం లేదమ్మా, వాళ్ళందరూ కూడా అంటే చాలా కంగారులో ఉన్నారు.
అవునమ్మా.
అది లోపల మీరు చూస్తే సిచ్యువేషన్ అంతా కొంచెం ఇబ్బందికరమైన సిచ్యువేషన్.
మాకు చెప్పారు, మేము మీకు చూపించే తీసుకెళ్తాము, లేదు బాగానే ఉన్నాడు అని అన్నారు.
నన్ను సీఎం గారు ఉన్న పలంగా విజయవాడ నుంచి నేను బై రోడ్డు వచ్చాను. నేను అంటే ఈ టైంలో వచ్చానంటే ఒకసారి అర్థం చేసుకోండి. చాలా సీరియస్గా ఉండి ముందు మీరు వెళ్ళండి, మీరు కూర్చోండి, నేను వెళ్ళి వస్తానని చెప్పేసి సార్ని ముందు పంపించి తర్వాత వెనకాల నేను వెనకాతలు వచ్చాను.
మేడం గారు బయట కూడా శ్రీకాకుళం వాళ్ళ బాధ్యతలు కూడా ఉన్నాయి. ఇలా ఒక్కసారి అంటే ఈ సమస్య అంటే వాళ్ళు ఏమి అలజడి ఏమి ఉండదండి.
మాట్లాడదాం లేదు నేను
వచ్చారు ఇలా సార్ కూడా ఇది ఇచ్చారు.
తప్పులేదులే
ఒకసారి విజిట్ చేస్తే మంచిదండి. మీరు ఒక్కసారి చూడండి.
కాదు, తీసుకెళ్ళి పంపించండి.
కాదు, ఎవరిని ఇచ్చి పంపిద్దాం
పంపిస్తాం తమరాజు. మీరు ఇందాక పంపమని చెప్పి ఫోన్ చేశాను.
లేదమ్మా పంపించండి అమ్మ, మీరు ఇంటికి వెళ్ళండి, రేపు మార్నింగ్ ధైర్యంగా ఉండు తల్లి, ధైర్యంగా లేకపోతే ఇంకెలాగ.
చూస్తాను చూస్తాను.
చాలా దురదృష్టకర సంఘటన, అన్ఫార్చునేట్. అసలు ఇలాంటి సంఘటనలు జరగకూడదు. కానీ ఈరోజు ఈ ఫార్మా కంపెనీలోని ఇటువంటి సంఘటన దుర్ఘటన జరిగి సుమారుగా పదిహేడు మంది మృత్యువార్త పడడం అన్నది నిజంగా చాలా బాధాకరం. ఆ పదిహేడు మృతుల కుటుంబాలకి కూడా మా ప్రగాఢమైన సానుభూతిని కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద యాక్సిడెంట్ ఫార్మా కంపెనీస్లో అంత పెద్ద యాక్సిడెంట్ ఎక్కడా లేదు. ఇదే పెద్ద యాక్సిడెంట్ ఇది. ఈ ఈ విషయంలో ఏంటంటే వెంటనే ఈ విషయం తెలియగానే వెంటనే గౌరవ సీఎం chandrababu naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు గారిని ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఇక్కడ సహాయక చర్యలు జరిపించాలని చెప్పేసి ఇక్కడ కలెక్టర్ గారిని, అదేవిధంగా మన సి ఎస్పీ గారిని, ఎస్డిఆర్ఎఫ్ బృందాలని, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను అన్నింటినీ కూడా ఇక్కడ పంపించడం జరిగింది. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎస్పెషల్లీ ఇన్ టైంలో చాలా తొందరగా రెస్పాండ్ అయ్యి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సుమారుగా ఒక పదిహేను పద పదిహేను మందిని రక్షించడం కూడా జరిగింది.
అది.
ఎందుకంటే సుమారుగా ఇందులోని పదిహేడు మంది మృత్యువాత పడిన తర్వాత దగ్గర దగ్గర నలభై ఒక్క మంది ఇందులోని ఇంజూరీస్ కూడా అందులో జరిగింది. అందులోని ఎనిమిది మందిని ఆల్రెడీ వాళ్ళందరూ కూడా డిశ్చార్జ్ చేస్తున్నారు. ఇంకా ముప్పై ఐదు మంది వివిధ హాస్పిటల్స్లోని, ఇక్కడ వైజాగ్ మెడికవర్ హాస్పిటల్లోని, కిమ్స్లోని, ఇక్కడ ఉషా ప్రైమ్ హాస్పిటల్లోని, గాజువాకలో కొంతమంది, ఇలా కొంత కొంతమంది కొన్ని కొన్ని హాస్పిటల్స్లో ఓవరాల్గా thirty four thirty five members hospitalized అయి ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా కంపల్సరీగా గవర్నమెంట్ తరపు నుంచి ఆర్థిక సహాయం అందించడం కూడా జరుగుతుంది. ఇమీడియట్గా ఈ దుర్ఘటన జరిగిన వెంటనే మా అందరితోని కూడా, మన మా ఎమ్మెల్యేస్, మా మినిస్టర్స్ అందరితోని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు టెలికాన్ఫరెన్స్ తీసుకొని, అఫీషియల్స్ అందరినీ కూడా టెలికాన్ఫరెన్స్లో తీసుకొని ఇమీడియట్గా ఎక్కడ కూడా సహాయక చర్యల్లో కూడా ఎక్కడ కూడా లోపాలు రాకూడదని, నేను నన్ను ఎట్టి పరిస్థితుల్లోనే ఇమీడియట్గా ఇక్కడికి స్పాట్లోకి వెళ్ళాలని చెప్పి నన్ను ఆదేశించి ఇక్కడ నన్ను పంపించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ కూడా నేను విజయవాడలో ఉన్నాను. ఒక మా హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించి రివ్యూ అయింది. ఆ తర్వాత ఈ విషయాలన్నీ తెలిసి ఒకటొకటి ఇంత పెద్ద యాక్సిడెంట్ అనే సంగతి తెలిసి ఇమీడియట్గా నన్ను ఇక్కడికి పంపించడం కూడా జరిగిందండి. అంటే ఒకటేంటంటే ఈ దురదృష్టకర సంఘటన, ఈ సంఘటన ఎటువంటి పరిస్థితులు రాకూడదు. యాజమాన్యం కూడా, యాజమాన్యంతో మాట్లాడే పరిస్థితి కూడా మేము చూస్తున్నాం. యాజమాన్యం కూడా మీ అందరికీ తెలిసిందే, యాజమాన్యం కూడా ఇప్పటి వరకు కూడా రెస్పాండ్ అవ్వలేదు. అయినా కూడా గవర్నమెంట్ ఇనిషియేషన్ తీసుకొని ఈరోజు కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, మేమందరం కూడా, ముఖ్యంగా రామకృష్ణ గారు ఎమ్మెల్యే గారు అయితే పర్టికులర్గా ఇక్కడ చాలాసేపటి నుంచి వచ్చి మొత్తం అంతా చూసి పర్యవేక్షించి ఇక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఒక గ్యాస్ అనేది వీళ్ళకి సాల్వెంట్స్లో లీకేజ్ ఉందండి. ఆ సాల్వెంట్స్లో లీకేజ్ ఏదైతే ఉందో ఆ లీకేజ్ని కొంచెం క్లియర్ చేయడానికి అని చెప్పి వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేసే లోపే అక్కడ వాళ్ళకి ఒక గ్యాస్ అన్నది మిథైల్ టర్ట్ బ్యూటైల్ ఇథర్ అనమాట, ఎంటీబీటీ ఎంటీబీఈ ఎంటీబీఈ అనే ఒక గ్యాస్ అది ఫామ్ అయిపోయింది.
ఎం ఎంటీపీ
అదేమైందంటే ఆ పైప్ లైన్స్ నుంచి ఏసీ ఏసీల్లోకి వెళ్ళి మొత్తం అది టాప్ ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్ వరకు అది స్ప్రెడ్ అయిపోయింది.
లీక్ అయింది.
ఎప్పుడైతే స్ప్రెడ్ అయిందో ఎలక్ట్రికల్ స్పార్క్కి ఒకేసారి అది బ్లాస్ట్ అయిపోయింది. చాలామంది రియాక్టర్ పేలింది అది అన్నారు, కానీ రియాక్టర్ కాదు, అది కేవలం గ్యాస్ లీకేజ్ వల్ల.